మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ప్రతి ఒక్క పేద ఎస్సీ కుటుంబానికి రెండు ఎకరాల కొనుగోలు భూమి అయితేనేమి, అలాగే సివిల్ స్టడీస్కి వెళ్ళే వాళ్ళ కోసం వాళ్ళకి ఫ్రీగా కోచింగ్ ఇస్తామని ఈ సభాముఖంగా మీ అందరూ తెలియజేసుకుంటున్నాను. ఆనాడు ఎస్సీల్లో ఏబిసిడి వర్గీకరణ చేసింది మన తెలుగుదేశం ప్రభుత్వం. ఆనాడు సర్కారియా కమిషన్ కె నారాయణ గారు ఉన్నప్పుడు దాన్ని మన శాసనసభలో ఆమోద ఆమోదం పొంది మళ్ళీ కేంద్రాన్ని పంపించి సుమారుగా ఇరవై రెండు వేల పైగా ఎస్సీలకి ఉద్యోగ కల్పన ఏబిసిడి వర్గీకరణ చేసే అసెంబ్లీలో దాన్ని ఆమోదం పొంది మళ్ళీ అక్కడ
బిఆర్ ఆక్స్ఫర్డ్ కందుకూరు. అంచనాలకు మించి సంచలనాలను సృష్టించాలన్నా వాటిని తిరగరాయాలన్నా ఒక్క బిఆర్ ఆక్స్ఫర్డ్ తోనే సాధ్యం. జేఈఈ మెయిన్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితం. మా ప్రత్యేకతలు: కార్పొరేట్ కళాశాలలకు మించిన విద్యా విధానాలు మరియు అనుభవజ్ఞులైన అధ్యాపకులు. సముద్రంలోని అలలను, బిఆర్ ఆక్స్ఫర్డ్ వారి విజయాలను ఎవ్వరూ ఆపలేరు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి అడ్మిషన్లు జరుగుతున్నవి. చైర్మన్ ఉన్నం భాస్కర్రావు గారు, కరస్పాండెంట్ బండి వెంకటేశ్వర్లు గారు, డైరెక్టర్ బాల భాస్కర్రావు గారు, డైరెక్టర్ బెజవాడ నరేంద్రబాబు గారు. అడ్మిషన్లు జరుగుతున్నవి. సంప్రదించండి. Cell nine triple six eight nine two eight nine two, double nine one two three four three one eight three, nine one double three nine seven double zero double seven.
అందరు తెలియజేసుకుంటున్నారు. బీసీలు ఉన్నారు, అభివృద్ధి కార్యక్రమాలు, మైనారిటీలు ఉన్నారు. ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ B C, S C, S T, minority finance corporation పెట్టి సుమారుగా ఒక అన్నిటి కలిపి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు మనం కేటాయించడం జరిగింది. ఇవాళ చూస్తున్నాం మనం మొత్తం కార్పొరేషన్ అంతా లూటీ చేసేసాడు ఈ జగన్. ఒక్క పైసా లేదు కార్పొరేషన్లో మొత్తం. రేపొద్దున కావాల్సింది ఈ రాష్ట్రాన్ని మనమేదో ఉద్యోగాల కోసం వలస వెళ్తాం, వెళ్తా వెళ్ళాలి తప్పదు. ఎందుకంటే ఇక్కడ పరిశ్రమలు రావట్లేదు, ఉన్న పరిశ్రమలు వెళ్ళిపోతున్నాయి, మరి ఉద్యోగాలు లేవు, యువకులేమో. ఇవాళ చూస్తే మన దేశంలోనే ఈ గంజాయిలో అలాగే డ్రగ్స్లో మొదటి పొజిషన్లో ఉన్నాం. అలాగే మన రైతులు ఒక ఈ యొక్క రైతు వ్యవస్థను కూడా శాఖను కూడా నిర్వీర్యం చేసేసి మరి ఎంతోమంది రైతులకు రైతులు అప్పుల్లో కానీ ఆత్మహత్యల్లో కానీ మన దేశంలోనే మొదటి స్థానంలో ఉండేలా చేశాడు ఈ జగన్. ఇలా చూసుకుంటూ పోతే మొత్తం అన్ని వ్యవస్థల్ని అలాగే అందరిలో ఈ యొక్క విభజన తీసుకొచ్చి ఈ యొక్క రాష్ట్రాన్ని పరిపాలించాలని, అలాగే అతని చివరి కోరిక, ఆఖరి కోరిక ఏంటంటే మొత్తం ఒక ప్రత్యేకమైన చట్టం తీసుకొచ్చి ఆ భూములన్నీ కూడా అతని పాస్బుక్ మీద అతని బొమ్మ పెట్టి అతని దగ్గర పెట్టుకుంటాడు. రేపు మనం మన భూమి మీద అప్పు తీసుకోవాలంటే అప్పు ముందే ఉంటుంది మన భూమి మీద, అతనే అప్పులు తీసేసుకుంటాడు మన భూమి మీద పాస్బుక్లతో అడ్డం పెట్టుకుని పట్ట పుస్తకాలతో. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. రేపు మనల్ని ఈ రాష్ట్రం వదిలేసి మనం వెళ్ళిపోవాలన్నదే. అలాగే టిడ్కో ఇల్లు కట్టి నిర్మించాం, మరి ఒక్క ఇళ్ళైనా ఒక్కడికైనా పంచాడా అని అడుగుతున్నాను. సో మీరు తెలుసుకోవాల్సింది ఇక్కడ మనం ముఖ్యంగా ఇలాగే ఇక్కడ చూసాం మనం ఈ ఇండో సోలార్ ప్లాంట్, దానికి ఎంత సుమారుగా ఎనిమిది వేల ఎకరాలు. మరి అదే ఒక పది మందికి ఇచ్చుంటే సో మరి ఒక ఇంకా ఎక్కువ మందికి ఉద్యోగాలు వచ్చుండేవి. చౌకగా చౌక ధరకి అతి తక్కువ ధరకి విక్రయించి రైతుల దగ్గర నుంచి భూమిని ఒకే ఒక్క ధరకి ఇచ్చేసి మరి దాంట్లో కాంట్రాక్టర్ ఏమో వీళ్ళ మన కాదు వాళ్ళ అల్లుడు అంటే ఎవరు
శరత్చంద్రారెడ్డి విజయసాయిరెడ్డి అల్లుడు.
దానికేమో మరి దాంట్లో కాంట్రాక్ట్ నియోజకవర్గం కనిగిరి నుంచి యాదవ్, మరి వాళ్ళ అక్కడ ఆ నియోజకవర్గంకి వెళ్ళి అడిగితే చెప్తారు ఆయన గురించి.
మేము కాకే చేస్తాను కానీ
మరి ఎక్కడ ఆయన చేసిన అరాచకాల గురించి, ఎక్కడ మట్టి తవ్వినా లేకపోతే ఎక్కడ ఇసుక తవ్వినా ఆయన పేరు చెప్తారు. అలాగే మరి ఆయన ఈ తోలి ఈ యొక్క ఇసుక అయితేనేమి, గ్రానైట్ అయితేనేమి ఆ తరలించడం, దాని దానివల్ల రోడ్లని కూడా గుంతలమయం అవ్వడం,
మీరు ఎప్పుడు వెళ్ళా? ఆహా,
వైజాగ్ని మింగేశాడు మొత్తం. ఇప్పుడు ఇక్కడ పడ్డారు, నెల్లూరు జిల్లా మీద పడ్డారు ఇప్పుడు.
అయితే డేరు చిన్న డేరు కాదు.
మీకు చీకటి రాజ్యం కావాలా, లేకపోతే మీకు స్వర్ణయుగం కావాలా, లేకపోతే చీకటి రాజ్యం కావాలా అన్నది మీరంతా తెలుసు. మీకు కట్టడాలు కావాలా లేకపోతే కూల్చడాలు కావాలా అన్నది మీరంతా నిర్ణయించుకోవాలి. ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ ఈ సూపర్ సిక్స్ మేనిఫెస్టోతో మీ ముందుకు వచ్చింది. మహిళలు మీకు మరి అందరు కూడా మూడు గ్యాస్ సిలిండర్ ఉచితంగా సంవత్సరానికి, అలాగే బస్సులో ఫ్రీగా ప్రయాణం చేస్తే సౌలభ్యం, అలాగే ప్రతి మహిళ కూడా పదిహేను వందల రూపాయల నెలకి, అలాగే చదువుకుంటున్న బిడ్డకి ఎంతమంది ఉంటే వాళ్ళకి వాళ్ళకి పదిహేను వేల రూపాయలు, అలాగే నిరుద్యోగ భృతి ఎవరైతే ఉన్నారో నిరుద్యోగ యువకులు వాళ్ళకి మూడు వేల రూపాయలు, అలాగే ఈ యొక్క జాబ్ క్యాలెండరు ప్రతి సంవత్సరం ఈ బీమా ఇరవై వేల రూపాయలు అందిస్తాము. అలాగే ఈ వృద్ధాప్య పింఛన్ ఏదైతే రెండు లక్షల మందికి అబ్బా తాతలకి తను తీసేశాడో అవి కాకుండా అందరికి కూడా జరిగింది. ఇలాగా ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకుని ఇక మనం ఈ యొక్క ఏదైతే చదువుకుంటున్నాను హార్టికల్చర్ యూనివర్సిటీ ఓట్లను మన సైకిల్ గుర్తుకే రెండు ఓట్లు ఇటు కందుకూరు ఎమ్మెల్యేగా ఇంటూరి నాగేశ్వరరావు గారిని, అలాగే మన తెలుగుదేశం పార్టీ లోకసభ అభ్యర్థి అయిన ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధికమైన మెజార్టీతో అఖండమైన విజయాన్ని చేకూర్చవలసిందిగా కోరుకుంటూ మరొక నటుడిగా ఆదరిస్తూ వచ్చారు. ఒకటి నేను కళ్ళు మూసుకుంటే కనేది కళ, కళ్ళతో అభినయించేది కళ, నిద్రపోతున్నప్పుడు కనేది కళ, నిద్రపోతున్న సమాజాన్ని మేల్కొల్పేది కళ. ఇవాళ నాకు తెలిసి ఇక్కడ కందుకూరులో నా సినిమా నరసింహనాయుడు అనుకుంటా, చలనచిత్ర రికార్డు మొదటి సినిమా వంద రోజులు ఆడింది. అలాగే మొదటి సినిమా సిల్వర్ జూబ్లీ కూడా ఆడింది. ఏ రికార్డులు కూడా ఇప్పటిదాకా. ఆ తర్వాత అఖండ చరిత్ర సృష్టించాలని మేమే, దాన్ని తిరగ రాయాలని మేమే. ఆనాడు మళ్ళీ నా చరిత్రని నేనే తిరగరాసుకున్నాను అఖండ సినిమాతో. ఇవాళ ఇవాళ మళ్ళీ మన రాష్ట్ర చరిత్ర కూడా, భావి చరిత్ర కూడా మీ చేతుల్లో ఉంది, మీ తలరాతలు మీ చేతుల్లో ఉంది. కాబట్టి ఏదైతే పిడికిలు బిగిడి బిగించి మీరంతా ఈ ఇక్కడ ఇక్కడ పురుగులెత్తుతున్న ఉత్సాహంతో చేశారో, నా సందేశాన్ని విన్నారో, ఇదే నా కార్యధురణం, నా సుఖం, నా నిద్ర. ఇంకా ఇదే పని మీద ఉన్నారు మీరు. సుశిక్షితులైన సైనికుల్లాగా రక్తానికి జాతి లేదు, మాంసానికి మతం లేదు, చర్మానికి కులం లేదు. అందరూ కలిసికట్టుగా ఇంతకుముందు మన తెలుగుదేశం మన తెలుగుదేశం పసుపు పసుపు శుభానికి సంకేతం, అలాగే పసుపు శుభ వేడుకలకు స్వాగత గీతం, అలాగే పసుపు ఒక మన ఆరోగ్యానికి ఒక గొప్ప ఆయుర్వేద ఔషధం. మన పసుపు అభివృద్ధికి నిదర్శనం, మన పసుపు సంక్షేమానికి నిర్వచనం, మన పసుపు ఆత్మగౌరవానికి ఎగరేసిన కేతనం, అలాగే మన పసుపు ఆత్మాభిమానానికి ఒక నిలువెత్తు రూపం, అలాగే మన పసుపు ఆత్మవిశ్వాసానికి నిజమైన సంకేతం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని చేసినవి రేపు చేయబోయే మేనిఫెస్టోతో ముందుకు వచ్చాం. సూపర్ సిక్స్ మేనిఫెస్టోతో మీరు మన తెలుగుదేశం అభ్యర్థులను గెలిపించాలని, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలని, గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై కూటమి, జై ఎన్డీఏ, మేరా భారత్ మహాన్.
చెల్లెమ్మ అత్తిలి చిన్నమ్మ శ్రీశైలమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు చేట్లో ముసలోడు బడిలో పుట్టోడు కృష్ణా గోదావరి ఋషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. తిరుమల వెంకన్న కడపలో దర్గా గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.